ఏమో అవార్డు వచ్చిందంటే ఏం సంగతి?
బరాబర్ అవార్డులు మొత్తం మా బాలయ్య బాబుకి.
ఏడ పెట్టుకుంటాడు?
కింద మీన కత్తరించి ఊపు బాలయ్య బాబు తోపు. ఏందనుకున్నారు? మెన్షన్ హౌస్ మీ ఇంట్లో ఉంటుందో లేకుంటుందో కానీ మా బాలయ్య బాబు చేతిలో మాత్రం పక్కా ఉంటుంది.
నీది కూడా మ్యాన్షన్ హౌసేనా?
అర్థమైందా? కాకపోతే బాలయ్య బాబు చాలా మంచి యాక్టింగ్ చేస్తాడు. డైలాగులు కానీ ఏమైనా సరే ఏ హీరో చెప్పలేడు అసలు. బరాబర్ చెప్తున్నా, చిట్కేసి చెప్తున్నా, ఎవ్వరు చెప్పలేరు.
ఇప్పుడు బిగ్ బాస్కి వస్తున్నట్ట కదా, బిగ్ బాస్ బిగ్ బాస్కి వస్తున్నా.
ఎంత పెద్ద డైలాగునైనా అలవోకగా చెప్తున్నాడు. బిగ్ బాస్ గురించి మాకు తెలియదు. మాకు ఒకటే ఒకటి ఏందనుకున్నావు, ఒక శివుని అవతారంలో ఒక సినిమాలో కనబడతాడు, గొడ్డలి పట్టుకొని తుణుకాలు తుణుకాలు నరుకుతాను ఒక సినిమాలో అంటాడు.
శివుని అవతారం ఎక్కడుందన్న?
ఏం లే, ఒక సినిమాలేమో ఆడపిల్లలకు నేనేనమ్మా మీ అన్నయ్య అని అంటాడు, ఒక సినిమాలో నేనే పెద్ద విలన్ అంటాడు.
అగో ఏ ఏమో
ఏమైంది అసలు?
వచ్చిండు విలన్.
కాదండి, ఇప్పుడు ఒకటి బాలకృష్ణ గారు అంటే ఒక మెంటల్ స్టార్ అనే ఒక గుర్తింపు ఉంది. ఎందుకంటే గతంలో మనం చూసినట్టయితే వాళ్ళ డైరెక్టర్ల పైన గన్నుతోటి దాడి చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మాయిల పట్ల ఇప్పుడు
నువ్వు చూసినావా?
దబిడి దిబిడి అని పిల్లలు.
నువ్వు చూసినావా?
కేసే నడుస్తుంది అండి, కేసు నడుస్తుంది.
నువ్వు చూసినావా?
వైఎస్ఆర్
నందమూరి ఫ్యాన్స్ తోటి, నందమూరి ఫ్యామిలీ తోటి పెట్టుకోకు.
వైఎస్ఆర్
అడిగే క్వశ్చన్స్ జాగ్రత్త అడుగు, ఇంటికి వచ్చి కొడతాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కేసు నడిచిందండి. అది పెద్ద ఎత్తున కేసు నడిచింది. పోలీస్ స్టేషన్లో పెద్ద ఎత్తున కేసు నడిచింది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి హయాంలో.
ఆహా, ఓకే. అదాన్ని ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే వాళ్ళ నా దగ్గరకు వచ్చి పట్టుకొచ్చి.
సరే, అదేవిధంగా మహిళల పట్ల దబిడి దిబిడి సాంగ్ పైన కూడా కేసు నడిచింది. ఆయన అమ్మాయిల పట్ల
నాకు అవన్నీ అనవసరం. లెజెండ్ సినిమా చూసినావా? ఒకడు ఆయనకు ఎదురెళ్ళిన వానికే రిస్క్, ఆయన జర్ర ముందరకు వచ్చి ఎదురు వచ్చినా కూడా వాళ్ళకే రిస్క్. ఇంకొకటి చెప్తున్నా, రిస్క్ క్వశ్చన్లు అడిగి రిస్క్ లో పెట్టకు మమ్మల్ని. ఏం లే, ఈ మైక్ తీసుకొని ఏడ కొడతామో మాకే తెలియదు.
మోహన్ బాబు అనుకుంటున్నా. మోహన్ బాబు
అవు బరాబర్ అనుకుంటాం. మోహన్ బాబు అయినా కూడా మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒకప్పుడు లెజెండరీ యాక్టర్, ఇప్పటికైనా లెజెండరీ యాక్టరే.
కాదండి. ఇప్పుడు పద్మభూషణ్ వచ్చినందుకే ఇప్పుడు పద్మభూషణ్ వచ్చినందుకు మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. బట్ చాలా ఆయన ఇప్పుడు ఆయన అభిమానులను కూడా చాలా వరకు దగ్గర కూడా రానియడు, దూరం పెడతాడు. ఎందుకు? ఎవరికైనా ఏమైనా అంటువ్యాధులు ఉన్నాయన్న? దేనికి?
ఒకటి చెప్తా ఏనండి, నీవు ఫ్యాన్స్ ఉన్నా కూడా ఈ హీరో కూడా డైరెక్ట్ పోయి ఇట్లా పోయి ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకున్నాడు అట్లా ఇట్లా చేయొద్దు. ఏంటంటే ఒక్కొక్కరికి క్రమశిక్షణ అనేది ఉండాలి.
మినిమం డిగ్రీ
ఆయనకు క్రమశిక్షణ అనేది ఉండదు, ఎవరు పక్కకు రానియాడు.
రౌడీ పాలిటిక్స్ ఆపరా అంటారు.
ఏంటంటే ఎంతవరకు ఉండాలి నాకు అంతవరకు ఉండాలి, పోవాలి. ఫోటో సార్ అంటే ఫోటో అని ఇట్లా దిగా అంటాడు. ఎంతమందికి ఆయన మంచి చేసిండు, మంచి క్వశ్చన్లు అడగరా? ఆయన ఎంతమందికి సేవ చేసిండు మీరు చూసిరా?
ఎంతమందికి చేసిరండి?
ఏం చేసిండు?
చాలా మందికి చేసిండు.
పిసికిండా ఏమన్నా? ఏంది మసాజ్
బసవ తారకం హాస్పిటల్లో ఎంత మందికి చికిత్స ఫ్రీగా చేపియలేదు, ఎంత
ఫ్రీగానా?
లేదండి,
మందికి
ఏ పైసలు
బసవతారకం అనేది ప్రైవేట్ హాస్పిటల్ అండి.
ఆదుకోలేదు, ఎన్ని ఫ్యామిలీలకు చూడలేదు.
ప్రైవేట్.
ఏమనుకున్నావు బాలకృష్ణ అంటే తోపు తురుముకాన్.
ఏ ఫీజు తీసు.
ఏ మీరు క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడిగినా కూడా మేము మీసాలు మెలేసే చెప్తాం ఆన్సర్. చెప్పు చూస్తా. నందమూరి ఫ్యాన్స్ మజాకా ఈడ
అంటే ఇప్పుడు మనం గతంలో చూసినట్టయితే బాలకృష్ణ గారి సినిమాలు ఒక రకంగా ఉన్నాయి. ఇప్పుడు చూస్తే మొత్తం అన్ని గుద్దితే ట్రైన్ వెళ్ళిపోతున్నాయి, విమానాలు వెళ్ళిపోతున్నాయి.
బరాబర్ వెళ్తాయి.
అంటే ఎందుకు ఆ సినిమాలకు ఈ సినిమాలకు తేడా ఏంటంటారు?
అప్పుడు ఈ చిన్నోన్లాగా చిన్నగా ఉండే.
ఏయ్
ఆ.
ఇప్పుడేమో పెద్దగా అయిండు. అంటే అప్పుడు ఖాళీ చిన్న పడవలంత అంతే ఆడిపోతుండే.
అంటే అప్పుడు చిన్నగా ఉంటే ఇప్పుడు పెద్ద అయిందా గంట?
ఇప్పుడు ట్రైన్లను కూడా తంతాం, బరాబర్ తంతాం.
ఆ. మరి విమానాలను అంతుండు, అన్ని అంతుండు, ఎందుకు ఇంత ఇంత ధైర్యం ఏంటి?
విమానాలను తన్నుడేంది ఉఫ్ అంటే పోతాయి అంతే. ఇంకొకటి నందమూరి అభిమానులందరికీ ఒక ముచ్చట చెప్తా.
రే చంటి,
ఒక నట వారసత్వం, నట సార్వభౌముడు, నట విశ్వరూపుడు మన శ్రీ శ్రీ నందమూరి తారక రామారావు సీనియర్ రామారావు కొడుకైనటువంటి మా బాలయ్య బాబు గారికి
బాలకృష్ణ అంట చెప్పు, బాలకృష్ణ గురించి చెప్పు. జై బాలయ్య చెప్పు, జై బాలయ్య చెయ్యొద్దు, జై బాలయ్య
శిరస్సు వంచి వందనాలు. ఎందుకంటే ఒక మాట చెప్తున్నా, ఆయన చేసిన పాత్రలు కానీ ఆయన చేసిన డైలాగ్స్ కానీ ఇంకెవ్వరు చేయలేరు. అందుకోసమనే కేంద్ర ప్రభుత్వం ఆయనకు ఒక అవార్డు ప్రకటించి ఆ అవార్డు ఇచ్చినందుకు మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
ఇప్పుడు అంటే ఇప్పుడు బాలయ్య గారు అంటే తండ్రికి మించిన కొడుకులాగా అనుకోవచ్చా?
అనుకోవచ్చు. చెప్పు.
ఏంది
బాలయ్య బాబు గారు తండ్రికి మించిన కొడుకు అనుకోవచ్చా?
బరాబర్ తండ్రికి మించిన కొడుకు, తండ్రికి మించిన మనగాడు కూడా ఉన్నాడు, మన్మడు.
అంటే మీరు ఇట్లా అంటున్నారు కరెక్టే, కానీ ఇప్పుడు వాళ్ళ తండ్రికి కనీసం అన్నం పెట్టని కూడా స్థాయి ఒకప్పుడు జరిగిందని చాలా పెద్ద ఎత్తున ప్రచారం ఉంది.
మన్మధుడు ఏ నుంచి వచ్చాడు? మనవడు.
అవన్నీ పిట్ట కథలు, ఎవరో చెప్తారు, దాన్ని నమ్ముతున్నావు.
ఫ్లూటు
నువ్వు చూసినావా? నువ్వు పోయి చూసినావా? లేదు కదా. మా బాలయ్య మీద కావాలని ఎందుకు నిందలేస్తారు? తోపు తురుముకాను, తురుము మీద ఏది వేయొద్దు.
ఏయ్ జై బోలో పెండింగ్ స్టార్ అంజీకి.
హాయ్ అండి.
బాలయ్య బాబుకు పద్మభూషణ్ అవార్డు వచ్చింది కదా, దానిపైన మీరు ఎలా మాట్లాడతారో చెప్పురు జరా.
యా అండి, తప్పకుండా అది ఎప్పుడో రావాల్సింది. ఇంత లేటుగా రావడం అనేది చాలా బాధాకరం. సో అయినా కూడా మేము ఒక తెలుగు వారిగా చాలా అభినందిస్తున్నాము. ఒకటండి, అంటే బాలయ్య గారికి ఇలాంటి అవార్డు ఎందుకు రావాలని చాలా మంది కూడా క్వశ్చన్ వేస్తున్నారు. ఒక బాలయ్య బాబు గారు చెప్పినట్టు డైలాగు యావత్ ప్రపంచంలో కూడా ఎవరు చెప్పలేరండి. ఈజ్ మొత్తం డైలాగ్ స్టార్ అయినా. ఒకడు నాకైతే నచ్చినా వాడికే రిస్క్. ట్రైన్, ఇప్పుడు ఒక ట్రైన్ డైలాగ్ కూడా చెప్తాడు. అదే విధంగా అంటే ఒక్కటే కాదు, చాలా రకాల డైలాగులు చెప్తాడు. ఏదైనా
ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఏమైనా తెలుసా మీకు?
ఇప్పుడు సేవా కార్యక్రమాలను బట్టి పద్మభూషణ్ అనేది ఇవ్వరండి. ఆయన అంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంగా సేవలు చేస్తాడు. కానీ మీరు అన్నట్టు బాలకృష్ణ గారు ఏ సేవ చేసినా కూడా ఎప్పుడు ఏ రోజు కూడా చెప్పుకోలేదు. అసలు ఆయన చెప్పుకోవడానికని కాదు, ఎక్కువ ప్రజలలో కూడా ఎక్కువ రాడు. పబ్లిక్లో కొంచెం ఆయనకు కొంచెం ప్రైవసీ అనేది ఉండదు. ఎందుకంటే ఆయన కొంచెం చుట్టుముట్టు నలుగురు జై బాలయ్య అంటే ఆయన కూడా మెంటల్ లేస్తుంది. సో ఆయన ఎక్కువ ప్రజల్లోకి రాడు కాబట్టి మనం ఆయన గురించి సేవా కార్యక్రమాల కంటే సినిమా డైలాగులు అంటేనే చాలా బాగా ఇష్టం.
అంటే ఇప్పుడు పబ్లిక్లో లేకుండా ఆయనకు అవార్డుకు అర్హత లేదంటావా?
అర్హత అంటే నేనేమంటున్నా, ఆయన డైలాగుల వల్ల ఆయనకు అవార్డు తప్పకుండా రావాలి. ప్రపంచ దేశాలలో ఆయనలాగా డైలాగ్ చెప్పే మొగోడు లేడు.
అంతే అంటారా? ఓకే, మరి ఆయన సినిమాలు మీరు ఏ సినిమా బాగా ఇష్టపడతారు?
అందుకే ఆయన చాలా బాగా ఒక డైలాగ్ చెప్తాడు, ఒకటి నాకు ఎదురొచ్చినా వాడికే రిస్క్, నేను ఒకటికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్, తొక్కి పడేస్తా అంటాడు.
వామ్మో! ఓకే.
తప్పకుండా ఆయన డైలాగ్స్కి ఎవరైనా ఫిదా కావాల్సిందే. ఎంతటి శత్రువులైనా కూడా ఆయన డైలాగ్కు ఫిదా అయ్యి కూల్ కావాల్సిందే. ఇంత ఎండాకాలంలో కూడా ఆయన డైలాగ్ వింటే చాలా చల్లగా ఉంటుందండి.
ఆ! ఓకే. ఆయన ఎనర్జీ గురించి చెప్పండి.
ఎనర్జీ అండి అదే తప్పకుండా అండి. ఆయన ఎనర్జీ గురించి తప్పకుండా మెన్షన్ అవుతుంది ఆయన ఎనర్జీ తప్పకుండా. ఒక 90 వేసిందంటే మామ ఎక్ పెగ్లా ఒక్కొక్కడికి ఆట ఆడిస్తాడు, కింద మీద ఊపుతాడు.
ఆ! అంటే ఇప్పుడు పెగ్గేయంది యాక్టింగ్ రాదంటారా?
తప్పకుండా అండి, పెగ్గేంది రాదు, అంతే.
అంతేనా? ఆ! ఓకే. ఇప్పుడు
ఇప్పుడు వయాగ్రా వేస్తే ఎట్లా మూడు వస్తుందో మా బాలయ్య బాబుకు పెగ్గేస్తే అట్లా వస్తుంది.
వయాగ్రా అంటే ఏంది?
అది ఏదైనా నేను ఏమంటున్నా అండి,
సరే, నందమూరి ఫ్యాన్స్‌కి మీరు ఏమని జవాబిస్తారు?
ఒకటండి నందమూరి ఫ్యామిలీకి, ఎందుకంటే ఎన్టీఆర్ గారు చాలా మంచి గొప్ప నటుడు కాబట్టి అతని కడుపున పుట్టిన బాలకృష్ణ గారు మంచి ఇలాంటి అవార్డ్స్ ఇంకా తెచ్చుకోవాలి. ఆ త్వరలోనే పద్మ విభూషణ్ కూడా తీసుకొచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay. Thank you.